Welcome to Kethaki Properties YouTube channel అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి బీరంగూడ కమాన్ అండి. ఇది చందానగర్ ఫ్లైఓవర్కి 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. చాలా ప్రైమ్ లొకేషన్, ముంబై హైవే ఆనుకొని ఉంటుంది. ఈ బీరంగూడ కమాన్కి జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి 48 లక్షలకే 2 BHK flat sale చేస్తున్నారండి. ఇదే ప్రాజెక్ట్ అండి. 1 ఎకర్స్లో డెవలప్ చేస్తున్నారు. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనకు వన్ టైం పేమెంట్ కింద 1040 SFT ఉన్నటువంటి ఫ్లాట్ వచ్చేసి 48 ల్యాక్సే అండి. చాలా మంచి ప్రైస్ ఇస్తున్నారు. చాలామంది ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో ఒక 6 నెలలు, 1 ఇయర్ టైం పట్టినా పర్వాలేదు అనుకునే వాళ్ళకి ఇది చాలా బాగా సూటబుల్ అవుతుందండి. 2 BHK 1040 SFT 48 lakhs మాత్రమే అండి. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ కాల్ చేసి కనుక్కోవచ్చు అండి. ముంబై హైవేకి 1 కిలోమీటర్ ఉంటుంది, డీమార్ట్కి 1 కిలోమీటర్ ఉంటుంది, బీరంగూడ కమాన్కి కూడా 1 కిలోమీటర్ అండి. హైటెక్ సిటీ గచ్చిబౌలికి అయితే 14 కిలోమీటర్ వస్తుందండి. చాలా ప్రైమ్ లొకేషన్. కంప్లీట్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద ఇచ్చినటువంటి నెంబర్ కాల్ చేసి కనుక్కోవచ్చండి. Thank you for watching Kethaki Properties YouTube channel అండి. Thank you.